రాసిందెవరో గాని మన లెక్కలు, ఫిజిక్స్ పంతుళ్ళ పని కొంచెం తేలిక చేశారు. అమ్మ చేసిన రొట్టె వృత్తము, సగానికి మడిచిన దోసె అర్ధవృత్తము. మనం కూర్చునే స్టూల్ చతురస్రము, పడుకునే మంచం దీర్ఘచతురస్రము. మనకిష్టమైన లడ్డు ఒక గోళము, సగం మిత్రునికిస్తే అర్ధగోళము. మన తరగతి గది ఒక ఘనం, మనం కూర్చునే బెంచి ఒక దీర్ఘఘనం. మన జెండా కర్ర ఒక స్తూపం, కొడవలి మలుపు ఒక చాపం, ధాన్యపు రాశి ఒక శంకువు. రూపాయి రూపాయి కలిపితే కూడిక, కొనడానికి కొంత తీస్తే తీసివేత. తలా పది పంచితే భాగాహారం, హెచ్చిస్తే గుణకారం. కూర్చుంటే జడత్వం, కదిలితే చలనం. పరిగెత్తితే వేగం, ఆగి ఆగి పరుగు తీస్తే త్వరణం. పడిపోతే ఆకర్షణ, విడిపోతే వికర్షణ. తన చుట్టూ తాను తిరిగితే భ్రమణం, గుడి చుట్టూ తిరిగితే పరిభ్రమణం. మాట్లాడటానికి శక్తి, పని చేయడానికి బలం. గంటకి ఎంత పని చేస్తావో అది సామర్థ్యం. వింటున్నామంటే శబ్దం, చూస్తున్నామంటే వెలుగు. రంగులన్నీ వర్ణపటం. ఆహారం అరగడం జీర్ణక్రియ, అరిగిన ఆహారం శక్తిగా మారడం రసాయన క్రియ. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు శ్వాసక్రియ. నేను చూశాను భూతకాలం, నేను చూస్తున్న వర్తమానకాలం, నేను చూడబోతున్న భవిష్యత్ కాలం.